ఈ రోజుల్లో ప్రజలు ఎంతో మంచి హృదయం కలవారుగా ఉంటున్నారు. చాలా కృతజ్ఞత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డొనేషన్స్తో మేము ప్రయాణాలు చేస్తూ ఎంతమందికి అయితే సాధ్యమవుతుందో అంతమందికి సహాయం చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇది అంత తేలికైన విషయం కాదు. ప్రయాణం కోసం కొన్నిసార్లు నేను చాలా డబ్బు ఖర్చు చేస్తాను. నా భార్య మా కంపెనీకి అకౌంటెంట్గా పనిచేస్తారు. అప్పుడప్పుడు ఆమె నన్ను చూస్తూ ఎందుకంత ఖర్చు చేస్తున్నారు అని అడిగేది. కానీ ఇప్పుడు ఆమెకు అర్థమవుతోంది నేను ఏమి చేస్తున్నానో. ప్రతి పనిలోనూ కష్టాలు ఉంటాయి, అందరికీ కష్టాలుంటాయి. ఫ్రెండ్స్, ఈ 10 ఏళ్లుగా నేను ఎదుర్కొంటున్న ఈ పోరాటంలో నేను ఎన్నో దేశాలు తిరిగాను. చాలా దేశాల్లో నేను ఎన్నో జీవితాలను చూశాను. ఒకసారి నేను బ్రెజిల్కి వెళ్ళాను. అక్కడికి ఒక మహిళ వచ్చింది. ఆమె, సార్, నాకెంతో బ్లాక్ మ్యాజిక్ ఉంది అని చెప్పింది. అవును, మీకు చాలా బ్లాక్ మ్యాజిక్ ఉంది అని నేను చెప్పాను. ఆమె అంది, సార్, ఎవరూ నాకు సహాయం చేయలేరు. బ్రెజిల్లోనే అతి శక్తివంతమైన బ్లాక్ మెజిషియన్ దగ్గరకు కూడా వెళ్ళాను. ఆయన నీకు ఉన్న బ్లాక్ మ్యాజిక్ చాలా బలంగా ఉంది, దక్షిణ అమెరికాలో ఎవరూ నీకు సహాయం చేయలేరు అని చెప్పారు. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకున్నాను. తరువాత ఆమెకు ఒకరు ఏమి చెప్పారంటే, ఆందోళన చెందకండి, ఆకాశం నుండి ఒక మనిషి వస్తాడు. పక్షులు ఆకాశం నుండి దిగినట్లు ఆయన వస్తాడు. పొడవైన శరీరం, గోధుమ వర్ణం గల చర్మం, ఆయన మాత్రమే నీ మీద ఉన్న బ్లాక్ మ్యాజిక్ను తొలగించగలడు అని చెప్పారట. ఆ తర్వాత ఆమె నా క్లాస్లో నన్ను అడిగింది, మీరు ఆ వ్యక్తేనా అని. అప్పుడు నేను ఏమి చెప్పానంటే, నాకు తెలీదు, మీరు బ్లాక్ మ్యాజిక్ రిమూవల్లో కూర్చోండి, మీ బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతే నేను ఆయనే అవుతాను అని చెప్పాను. ఆమె కూర్చుంది. నిజంగానే ఆమె బ్లాక్ మ్యాజిక్ తొలగిపోయింది. కొన్నిసార్లు మనుషులు అంతర్దృష్టితో విషయాలను చూడగలరు. దయచేసి దీన్ని గుర్తుంచుకోండి. పీవీహెచ్కు మీరు ఎంత చిన్న సహాయం చేసినా అది చాలా విలువైనది. ధన్యవాదాలు. ఎందుకంటే నీటి బిందువులు అన్నీ కలిస్తేనే సముద్రం ఏర్పడుతుంది. పీవీహెచ్లో మనకు వచ్చే ప్రతి రూపాయి ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి సహాయం చేయడానికి మేము వినియోగిస్తాం. కొన్నిసార్లు ఈ సహాయం భౌతిక శరీరం ఉన్న వారికే కాదు, భౌతిక శరీరం లేని ఆత్మలు కూడా వేల సంఖ్యలో వస్తుంటాయి. నాకు గుర్తుంది, నేను 6 మాడ్యూల్స్ పూర్తి చేసిన తర్వాత ఒక బేసిక్ క్లాస్లో ఆత్మలు తరలి వచ్చాయి. నేను సోల్ ఎలివేషన్ మర్చిపోయాను. తర్వాత చెప్పాను, క్షమించండి, ఆత్మలను ఎలివేట్ చేయాలి అని ఎలివేట్ చేశాను. మీకు తెలుసా ఎన్ని ఆత్మలు వచ్చాయో? 1,10,00,000 ఆత్మలు భౌతిక శరీరం లేకుండా ఆ వర్క్షాప్కు వచ్చాయి.
ఆ తరగతిలో భౌతికంగా 400-500 మందే ఉన్నారు. కానీ కొన్నిసార్లు నేను చేసే వర్క్షాపులు శరీరం ఉన్న వారి కోసం కాకుండా, ఎలివేట్ కాకుండా భూమి మీద తిరిగే ఆత్మల కోసం జరుగుతాయి. వాళ్ళకు అవగాహన లోపం ఉంటుంది. ఇప్పుడు ఏమి చేయాలో తెలియదు. సహాయం కోసం వాళ్ళు వస్తారు. అందుకే నాకు వీళ్ళపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. శరీరం ఉన్నవారు నన్ను చూస్తూ నా హెయిర్ స్టైల్ చూసి, అరే ఈయన టీషర్ట్ వేసుకున్నారు, ఏమి చేయగలరు అని అనుకుంటారు, వెళ్ళిపోతారు. నేను ఇక్కడ ఎవరిని ఒప్పించడానికి రాలేదు. నేను ఇక్కడ బోధించడానికి వచ్చాను. కానీ అంతర్గత లోకానికి చెందినవారు మనం ఏమి చేస్తున్నామో అర్థం చేసుకుంటారు. వాళ్ళు లక్షల కొద్దీ వస్తారు. లక్షల్లో లక్షల్లో ఫ్రెండ్స్. ధన్యవాదాలు. ధన్యవాదాలు.